Good morning friends, తిన్నారా అందరూ? నేను రొట్టె, గోంగూర పప్పు, ఉల్లిగడ్డ, టమాటా చట్నీ ఇప్పుడే పెట్టాను. ఇదిగో కొద్దిగా నిల్వ చట్నీ లాగా పెట్టుకున్నా ఇప్పుడే. గోంగూర పప్పు. మీరు ఏం తిన్నారు? నేనైతే తింటున్నాను. మీరు ఏం తిన్నారో చెప్పండి. వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఏం టిఫిన్ చేశారు? నా పని అయిపోయేంత వరకు ఇంతసేపు అయింది ఫ్రెండ్స్. మీకు మెత్తగా ఇష్టమా, ఒట్టిగా ఇష్టమా రొట్టెలు? నాకైతే మెత్తగా, ఒట్టిగా ఇష్టం. మా ఆయనకు మెత్తగా. ఒకటి సగం తినిపోయింది, షాప్కి వెళ్ళిపోయిండు ఆయన. వచ్చి ఉల్లిగడ్డ బాగుంది ఫ్రెండ్స్. నేను టీ కూడా తాగను, ఇంత లేట్ అవుతుంది నాకు. టమాటా చట్నీ ఎట్లా కుదిరిందో చూసుకోవాలి. ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇంకా చట్నీ చూస్తే అయిపోయి, ఇంకా చట్నీనే పడతాం, పప్పు పెట్టి. చాలా బాగుందండి టమాటా చట్నీ, బాగుంది. పావు కేజీ టమాటాలు కడిగి తరిమాను. తరిమి అంత చింతపండు, అంటే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, చింతపండు టమాటో పొయ్యి మీద పెట్టి పసుపు వేసిన, మగ్గనిచ్చిన బాగా. అంటే ఏం ఆయిల్ లేకుండా ఉట్టిగానే మగ్గనిచ్చిన. ప్లేట్ మూసి సన్నగా మంట పెట్టి మగ్గనిచ్చిన. మగ్గినాక 5 నిమిషాలకి కారం ఉప్పు వేసిన. వేసి మళ్ళీ కలిపి మళ్ళీ మగ్గనిచ్చిన. ఆ తర్వాత జీలకర్ర, మెంత్యాలు కొంచెం వేయించుకున్నా.
Please don't like it. Please don't.
ఆవాలు మూడు మిక్సీ పట్టుకున్నా. రెండు రెండు స్పూన్లు మెంత్యాలు మాత్రం ఒక స్పూన్ మాత్రమే. మూడు కలిపి మిక్సీ పట్టుకున్నా. మిక్సీ పట్టుకున్నాక ఇది పచ్చడి ఎంపుకునేది ఉందిగా, అది కూడా చల్లగా అయినాక దాంట్లో పట్టేసి మిక్సీకి వేసేసిన. ఆయిల్ వేడి చేసిన. ఆయిల్ వేడి చేసి చల్లగా అయినాక దీనిలో కలిపేసిన. సూపర్గా ఉందండి. గోంగూర పప్పు మొన్న చూస్తుంది కదా ఎలా చేస్తాను. చట్నీ తిన్నాక చట్నీ తింటున్నా, పప్పు పక్క పెట్టేస్తాను. ఐదు అప్పడమే ఇగో. చూడండి ఎంత పలసాలో. అంటే నూనె ఉప్పు తెస్తున్నా, కొంచెం ఉప్పు తక్కువ తెస్తా. ఉప్పు ఉప్పు ఇద్దరు అంటే పెనం మీద రొట్టె చూడు, ఆ రొట్టె కూడా ఇద్దరు. అన్నంకి బియ్యం నానబెట్టినా చేయలే. అన్నం చేస్తే వంట మొత్తం అయిపోయినట్ల.
ఏంటమ్మా?
షాప్కి పోవాలి. నూనె నొప్పి ఆ రొట్టె పెనం మీద రొట్టె ఉంది. అన్నం సుగ్గుట్లా.
ఏం
అవును. ఎల్లో కలర్ ట్యాప్ నుండి వస్తుంది, వైట్ డబ్బా.
ఇదా?
నేను చట్నీ వేసి పెడదామని ప్లాస్టిక్ డబ్బా కడిగి పెడితే మీ డాడీ దాన్ని చక్కెర పోసింది. అరే ఇది మెత్తగా ఉందిరా, నాకు కడకమున్నది ఏగుదా, ఇది మెత్తగా ఉన్నది, నువ్వు తిను. ఇంకా ఉండేసిరా రొట్టెలు తెప్ప, ఇంకా ఉండేసు, ఇంకా మూడు రొట్టెలు చూడు.
మీకు టమాటా చట్నీ చేసే ప్రాసెస్ చెప్పాను కదా, చేసుకోండి, బాగుంటుంది. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరన్నా తెలియని వాళ్ళు, మనకన్నా మంచిగా పెట్టే వాళ్ళు ఉంటారు చాలామంది. అరే, ఆ రొట్టె ఎత్తురారా. ఏం చేస్తున్నావురా నువ్వు? ఆ రొట్టె ఎత్తురా. ఏం చేస్తున్నావు? తిందిరా. హీటర్ పెట్టమంటే ఏం చేస్తున్నావు? బోడిప్నా?
ఎవరన్నా?
నువ్వే.
ఏం కావాలి?
రొట్టె ఇవతల ఉన్నాయి చూడు, ఆడ మిక్సీ కాడ అవి. అన్నీ మీకు అయిపోయినాయా వాయమ్మ?
ఎందుకు?
మళ్ళా పోయి నాకు మెత్తగా ఉంటే నువ్వు తిను. రెండు తిను, ఒకటి నాకు మధ్యాహ్నం అనుకున్నాను.
మూడు తింటాను.
మూడు పెట్టాను అట్లా. Okay, bye friends.